Siti Vision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
వివరాలకు వెళ్తే ముఖ్యమంత్రి revanthreddy గోల్కొండ, సికింద్రాబాద్ లాల్ దర్వాజా దేవాలయాల కమిటీ సభ్యులు కలిశారు. ఆషాఢ మాసం బోనాల నేపథ్యంలో ముఖ్యమంత్రిని కమిటీ సభ్యులు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆలయ అర్చకులు ఆశీర్వదించారు. జూలై 7న ఆషాఢ మాసం మొదటి ఆదివారం భాగ్యనగరంలో బోనాల సంబరం మొదలవుతుంది. గోల్కొండ శ్రీ ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజ కార్యక్రమం వేడుకగా నిర్వహిస్తారు. ఆ తర్వాత రెండో వారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల వేడుక నిర్వహిస్తారు. సికింద్రాబాద్ బోనాలకు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి. ఇక్కడ రంగం కార్యక్రమాన్ని అమ్మవారి భక్తులతో పాటుగా ప్రజలంతా ఎంతో ఆసక్తిగా వింటారు. సికింద్రాబాద్ తర్వాతి వారం లాల్ దర్వాజా మహంకాళి ఆలయంలో ప్రతి గురు ఆదివారాలు నెల రోజుల పాటు hyderabad నగరమంతా బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. హిమాయత్ నగర్లోని పర్యాటక భవన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మిక తనిఖీ చేశారు. రిసెప్షన్లో ఉన్న హాజరు పట్టిక, బయోమెట్రిక్లో అటెండెన్స్ను మంత్రి పరిశీలించారు. పూర్తి స్థాయిలో ఉద్యోగులు రాకపోవడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఫ్లోర్ను పరిశీలించి ఉద్యోగులు, సిబ్బంది వివరాలపై మంత్రి ఆరా తీశారు. ఖాళీ కుర్చీలు దర్శనం ఇవ్వడంతో అసహనం వ్యక్తం చేశారు. సంవత్సర కాలానికి సంబంధించిన అటెండెన్స్ జాబితాను తయారు చేయాలని, హాజరు శాతం, ఉద్యోగుల పనితీరుపై సమీక్ష నిర్వహిస్తానని మంత్రి పేర్కొన్నారు. ఉన్నతాధికారుల నుండి ఉద్యోగులు, కింది స్థాయి సిబ్బంది వరకు అందరికీ బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయాలని ఆదేశించారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు.
మీరు వచ్చిన తర్వాత మీరు 10:30కి వచ్చారు, నేను 10:40, నేను 10:45కి వచ్చాను. ఈ 15 మినిట్స్ ఎంతమంది వచ్చారు?
సార్, ఒక 10 మెంబర్స్ వచ్చారు. 10 మెంబర్స్ వచ్చారు.
10 మెంబర్స్ ఉన్నారు. ఏ ఫ్లోర్లో ఉన్నారు?
ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఉంది. ఫస్ట్ సెకండ్లో ఉంది. సెకండ్ ఫస్ట్ థర్డ్లో ఉన్నారు.
Telangana లో బీజేపీని అన్ని వర్గాలు ఆదరించాయని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ఓట్ల శాతాన్ని 35%కి పెంచి జాతీయ స్థాయిలో అందరి దృష్టిని ఆకర్షించేలా చేసిన పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలకు ఈ సందర్భంగా తెలంగాణ బీజేపీ తెలంగాణ తరపున సెల్యూట్ చేస్తున్నారని చెప్పారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక తొలిసారి ఇవాళ రాష్ట్రానికి వచ్చిన కిషన్ రెడ్డికి బేగంపేట ఎయిర్పోర్ట్లో పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహిళా నేతలు ఆయనకు హారతులు ఇచ్చి వీరతిలకం దిద్దారు. అనంతరం పార్టీ ఆధ్వర్యంలో సెల్యూట్ తెలంగాణ పేరుతో నిర్వహించిన ర్యాలీలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు ఇటీవల ఎన్నికైన ఎంపీలు, బీజేపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దారి పొడవునా ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. విమానాశ్రయం నుండి Rasoolpura, Paradise, Raniganj, Kavadiguda, RTC cross road, Narayanguda, Himayat Nagar మీదుగా బీజేపీ స్టేట్ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగింది.
బీఆర్ఎస్ 16 ఎంపీ సీట్లు గెలిస్తే ఏం చేస్తుందని ముఖ్యమంత్రి revanthreddy ప్రశ్నించారని, ఏపీలో 16 స్థానాలు గెలిచిన టీడీపీ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపగలిగిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. 16 ఎంపీ సీట్లు వస్తే కేంద్రంలో మనం నిర్ణయాత్మకంగా ఉంటామని kcr చెప్పారని గుర్తు చేశారు. బీఆర్ఎస్కు లోక్సభ స్థానాలు వస్తే కేంద్రంలో నిర్ణయాత్మక స్థానంలో ఉండేవారమన్నారు.
కొన్ని వేల సార్లు చెప్పింటారు 24, 25 ఏళ్ళలో. Telangana ప్రాంతానికి తర్వాత తదనంతరం Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత Telangana రాష్ట్రానికి ఒక రక్షణ కవచం, ఒక శ్రీరామ రక్ష టీఆర్ఎస్ అనే పార్టీ, తర్వాత బీఆర్ఎస్ అనే పార్టీ అనే మాట కొన్ని వేల సార్లు చెప్పింటారు. స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష Telangana ప్రాంతానికి, Telangana రాష్ట్రానికి అనే మాటను కూడా కొన్ని వేల సార్లు చెప్పారు. దానికి గొప్ప ఉదాహరణ ఈరోజు ప్రస్ఫుటంగా ప్రజల ముందు కనబడుతున్నది ఏంటిది, ప్రత్యక్షంగా మనందరి ముంగట ఆవిష్కృతమవుతున్నది ఏంటిది అంటే, ఈరోజు దేశంలో జరుగుతున్న తాజా ఉదంతం మన రాష్ట్రంలో రేపు జరగబోతున్న ఒక దృష్టాంతమే దానికి గొప్ప ఉదాహరణ. kcr గారు 16 పార్లమెంట్ సీట్లు ఇవ్వండి, మనం కేంద్రంలో ఈ సంకీర్ణ శకంలో ఒక నిర్ణయాత్మకమైన పాత్రలో ఉంటామని Telangana ప్రజలకు అపీల్ చేసినప్పుడు ఇక్కడ ఈరోజున్న ముఖ్యమంత్రి revanthreddy గారితో సహా చాలామంది మాట్లాడినారు. ఏం చేస్తారు 16 ఎంపీలతో kcr గారు, ఏం చేయగలరు అని మాట్లాడినారు. వాళ్ళు ఏం జరుగుతుంది అంటే, 16 ఎంపీలు వచ్చిన తెలుగుదేశం పార్టీ, 16 ఎంపీ సీట్లు సాధించిన తెలుగుదేశం పార్టీ ఇవాళ తనకొచ్చిన నిర్ణయాత్మకమైన పాత్రతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అడ్డుకట్ట వేయగలిగింది, ఆపగలిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈరోజు 16 ఎంపీలతోనే ఆగిపోయింది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే ఏకకాలంలో మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇండ్లలో తనిఖీలు చేపట్టారు. ఇద్దరు సోదరులు మైనింగ్తో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. గతంలో ఒక కేసులో గూడెం మధు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. గతంలో లక్డారం గనుల వ్యవహారంలో కేసు నమోదైంది. దాని ఆధారంగానే ఈడీ సోదాలు జరుగుతున్నట్లుగా సమాచారం. పటాన్చెరువులోని 3 ప్రాంతాల్లో సోదాలు జరుగుతున్నాయి. అలాగే నిజాంపేటలోని వారి బంధువుల ఇండ్లలోనూ ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు.
రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు బార్లు, పబ్లలో తనిఖీలు చేపట్టడాన్ని Telangana రాష్ట్ర bar and restaurant owners association స్వాగతించింది. దీనిపై hyderabad బంజారాహిల్స్లోని అసోసియేషన్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేశారని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ అన్నారు. అందులో భాగంగా హోటళ్లు, బార్లు, పబ్లలో ప్రత్యేక టీంలు డ్రైవ్ చేపడుతున్నాయన్నారు. తాము బార్ అండ్ రెస్టారెంట్లలో ఫుడ్ ట్రేడ్ లైసెన్సులతో తగు జాగ్రత్తలు తీసుకుని ఫుడ్ను సప్లై చేస్తామని తెలిపారు. అయితే వైన్ షాప్లోని పర్మిట్ రూమ్లలో ఎలాంటి పరిశుభ్రత పాటించకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తెలిపారు.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మధ్య రెస్టారెంట్ల మీద మరియు బార్ అండ్ రెస్టారెంట్ల మీద ఈ యొక్క ఈ ఇది ఉందని చెప్పి సరైన ఫుడ్ లేదని మొత్తం ఇన్స్పెక్షన్ చేస్తారు, కేసులు చేస్తున్నారు. ఇది ఏంటంటే మా బాధ, మరి రెస్టారెంట్ కానీ బార్ అండ్ రెస్టారెంట్ కానీ ట్రేడ్ లైసెన్స్ మరి ఫుడ్ లైసెన్సులు తీసుకొని మంచి ఫుడ్డే సర్వీస్ చేసినప్పటికి కూడా ఈ కేసులు చేసి ఇబ్బంది పెడుతున్నారు. నేను అనేది అండి, హెల్త్ డిపార్ట్మెంట్ అనేది స్టేట్ బయట కనబడతలేదని నేను అంటున్నా. బయట రోడ్డు మీద ఫుట్పాత్ల మీద కానీ లేకుంటే ఈ యొక్క మేము కూడా ఇది చేస్తున్నాం. పర్మిట్ రూమ్లు ఉంది మా యొక్క వైన్ షాప్ పర్మిట్ రూమ్లు. అది గతం నుండి కూడా 2 సంవత్సరాల నుండి ఎక్సైజ్ డిపార్ట్మెంటు తీసుకుపోతున్నాం. అది రూల్ ఉంది 25, 26 అని. ఆ రూల్ ఇంప్లిమెంట్ చేయమంటే ఇప్పుడు కూడా చేయట్లేదు. అది దాన్ని కూడా మరి ఎందుకు పట్టించుకుంటే హెల్త్ డిపార్ట్మెంట్ పర్మిట్ రూమ్లో ఏమన్నా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చిరా, ఫుడ్ లైసెన్స్ ఇచ్చిరా, మళ్ళీ వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటా లేరా అనేది మా బాధ. అంటే ఈ హెల్త్ డిపార్ట్మెంట్ అనేది అందరం సమానమే మనుషులం అనేది. అంటే రెస్టారెంట్లో మంచిగా పోయి డబ్బులున్న మహారాజులు పోతేనే హెల్త్ బాగుండాలని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మరి సామాజిక పబ్లిక్ పోయేసి రోడ్ల మీద తింటున్నారు, మరి అక్కడ పర్మిట్ రూమ్లో పోయి తింటున్నారు. వాళ్ళు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చేస్తే బాగుంటుంది మా విన్నపం. దీనికి అగ్నిస్ట్ కాదు, ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్తున్నాం రూల్స్ ప్రకారంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందిన కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లో శాసనసభ్యునిగా ప్రమాణం చేశారు. శ్రీ గణేష్తో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, అదేవిధంగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం శ్రీ గణేష్కి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లు శుభాకాంక్షలు తెలుపగా, కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న మృతితో 2023లో జరిగిన ఎన్నికల్లో ఆయన పెద్ద కుమార్తె లాస్యానందిత బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి గెలిచింది.
అనే నేను.
శ్రీ గణేష్ అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ శాసనసభ సభ్యుడినైన శ్రీ గణేష్ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని తెలంగాణ విద్యార్థి జేఏసీ, గొల్లకుర్మ విద్యార్థి జేఏసీ డిమాండ్ చేసింది. రాష్ట్రంలోని కురుమలకు ఏకైక ప్రతినిధి ఐలయ్య అని గొల్లకుర్మ విద్యార్థి జేఏసీ నాయకులు తెలిపారు. సీఎం revanthreddy కురుమలకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్యది, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన బెల్లి లలితది ఇదే కులమన్నారు. కురుమలకు ప్రతినిధిగా ఉన్న బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇచ్చి గౌరవించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ సమాజం అంటేనే సబ్బండ కులాల కలయిక. ఈ తెలంగాణ గడ్డకి, తెలంగాణ చరిత్రకి ఒక మహోన్నతమైన చరిత్ర ఉంది, ఒక విలక్షణమైన సంస్కృతి ఉంది. కాబట్టి ఈ మధ్యనే ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇక్కడున్న బహుజనులందరికీ, ముఖ్యంగా బీసీలకి పెద్దపీట వేయాల్సిన తరుణం ఏర్పడింది. బీసీలలో శివభాగంగా ఉన్న గొల్ల కుర్మలు దాదాపు 14% జనాభా కలిగి ఉంటారు. ఈ 14% జనాభాకు ప్రాతినిధ్యం వహించే ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో ఉండడం చాలా అరుదైన విషయం. అయితే ఈ ప్రతి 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 సర్కారులో
అలాగే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలకు సముచిత స్థానం కల్పించాలి, మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ క్యాబినెట్లో ఖచ్చితంగా గొల్ల కుర్మలకు ప్రాతినిధ్యం ఉండేది. తెలంగాణ ప్రాంతంలో సుమారు 20 నుంచి 25% మంది బీసీలు అలాగే గొల్ల కుర్మలు ఉన్నారు. కాబట్టి మొత్తం బీసీలు 50 నుంచి 60% ఉన్నటువంటి బీసీలలో అత్యధిక భాగంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలకు ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి, ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారికి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలు సుమారుగా 40 నుంచి 50 లక్షల జనాభా ఉన్నది. వాళ్ళందరి ఆకాంక్ష మేరకు వాళ్ళందరికీ సముచిత స్థానం భావిస్తూ ఉన్నారు. కాబట్టి బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, తర్వాత జరగబోయేటువంటి కుల జనగణనకు సంబంధించిన విషయాల్లో కానీ గొల్ల కుర్మలకు అందరు కూడా భావించాలంటే అందరికీ
సీతాఫల మండిలోని వేదిక్ విద్యాలయంలో జరిగిన జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవంలో కార్పొరేటర్ సావల హేమ పాల్గొన్నారు. కమిషనర్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్తో పాటు విద్యా, మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ, స్వచ్ఛ భారత్ శాఖలు కలిసి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. 1 నుంచి 19 సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలందరి ఆరోగ్యం, పోషకాహార స్థితి మెరుగుపరచడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని కార్పొరేటర్ సావల హేమ అన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
Welcome back. చాలా కాలంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం నిర్లక్ష్యానికి గురైందని, అతి కీలకమైన ఈ రంగంపై సమగ్ర సమీక్ష నిర్వహించి విద్యారంగాన్ని గాడిలో పెట్టాలని ఓ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కొమ్ము ఉదయ్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు లేని, అదేవిధంగా ఉపాధ్యాయుల కొరత, వసతి గృహాల్లో నాణ్యత లేని ఆహారము వంటి సమస్యలు విద్యారంగాన్ని పట్టి పీడిస్తున్నాయని అన్నారు.
సార్, మీకు అందరికీ, మీ పాత్రికేయులకు అందరికీ, ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియాకు కానీ మీకు నమస్తే చేస్తూ, నా పేరు కొమ్ము ఉదయ్ కుమార్.
మీ పేరు చెప్పండి.
స్కూల్ అసిస్టెంట్గా చాలా కాలం మామనార్ జిల్లాలో చేసిన, తర్వాత ఎస్జిటిగా కూడా మామనార్ జిల్లాలో చేసిన, తర్వాత నిన్న మొన్న hyderabad 317లో నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఈడ మైలార్దేవపల్లి హై స్కూల్లో 1 ఇయర్ ఎఫ్ఎస్సి హెడ్ మాస్టర్గా చేసిన. మిమ్మల్ని నేను అడుగుతున్నా, నేను చెప్పేది వాస్తవమా కాదా అనేది మీరు తెలుసుకోండి. పాఠశాల పట్ల విద్యార్థుల ప్రేమికుని నేను, దానికోసం ఇబ్బంది వచ్చింది. మీరు అయితే నేనేమంటున్నా, తక్షణమే అపాయింట్మెంట్ ఇవ్వమంటున్నా ముఖ్యమంత్రిని. నాకు అపాయింట్మెంట్ దొరుకుతలేదు, నేను బ్రోకర్ కాదు, జోకర్ని కాదు, ఇంకా ముసుగులో ఉన్న దొంగను కాదు. కాబట్టి నాకు తక్షణమే అపాయింట్మెంట్ ఇస్తే నేను ఏం అడుగుతానో అది చేసి పెట్టమంటున్నాను. నాకు తెలంగాణ ఉద్యమకారునిగా ఫుల్ ఎలిజిబిలిటీ ఉంది. నిన్ను అడిగేది నా ప్రాణం నీకు సిద్ధపడ్డా. సో రెండవది ఇంకేందంటే, మీరు ఇంకేదన్నా ఉందా మీరు చెప్పు.
చెప్పండి.
అయితే దీంతో పాటు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్తో పాటు నేను అడిగేదాన్ని చేయమని చెప్తున్నా. మంత్రులు చేస్తున్నటువంటి మీ ఎమ్మెల్యేలు మీ ప్రజల పట్ల వ్యవహరిస్తున్నది ఎన్నో దినాలు కాలేదు. మీరు ఎలక్షన్ అయ్యి, కొత్త ఎలక్షన్ అయ్యి, అంతకుముందు ఎలక్షన్ కావచ్చు, ఈ కొత్త ఎలక్షన్లు అయ్యి 5-6 నెలలు అవుతున్నది, ఇప్పుడే ఈ తీరుగున్నది, అపాయింట్మెంట్ ఇయర్ ఇస్తున్నామని చెప్తారు. మేము
ప్రధాన డిమాండ్ చెప్పండి. డిమాండ్ చెప్పండి ప్రధానంగా.
డిమాండ్ సర్వీస్ మ్యాటర్లో జరిగిన నష్టాన్ని గవర్నమెంట్ కాంపెన్సేట్ చేయాలి.
ఎల్లంపల్లి ప్రాజెక్టులో ముర్మూర్ వద్ద ఏర్పాటు చేసిన ఎమర్జెన్సీ పంపింగ్ పనుల్ని ఎండీ సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. గురువారం జలమండలి అధికారులతో కలిసి ప్రాజెక్టుకు వెళ్లి పంపింగ్ పనులు పరిశీలించారు. hyderabad మహానగరానికి తాగునీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యలుగా పంపింగ్ ప్రారంభించామని ఎండీ సుదర్శన్ రెడ్డి తెలిపారు. మొత్తం 20 పంపులు ఏర్పాటు చేశామన్నారు. వాటిల్లో ప్రస్తుతం 7 పంపుల ద్వారా నీరు ఎత్తిపోస్తున్నట్టుగా వెల్లడించారు. అవసరాన్ని, నీటి లభ్యతను బట్టి మిగిలిన పంపులను కూడా దశల వారీగా ప్రారంభిస్తామని పేర్కొన్నారు. గోదావరి పథకం ద్వారా నగరానికి 168 ఎంజీడీల నీరు తరలించనున్నట్లుగా వెల్లడించారు. జాతీయ స్థాయి అర్హత పరీక్షలు నిర్వహించే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి దాని గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని వివిధ విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. నీట్, యూజీసీ నెట్ పరీక్షల్లో అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు విద్యార్థి నాయకులు ఓయూలో భారీ ర్యాలీ నిర్వహించారు. నీట్, నెట్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయని తెలిసిన సంబంధిత అధికారులు చోద్యం చూస్తూ లక్షలాది మంది విద్యార్థుల జీవితాలను ప్రశ్నార్థకం చేస్తున్నారని తెలంగాణ స్టూడెంట్స్ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు వలిగొండ నరసింహ మండిపడ్డారు. కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను తక్షణమే బర్తరఫ్ చేయాలన్నారు. నీట్, నెట్ అక్రమాలపై తక్షణమే ప్రధాని నరేంద్ర మోదీ, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల ముఖ్యమంత్రులు స్పందించాలని డిమాండ్ చేశారు. ఆయా రాష్ట్రాల విద్యార్థులకు జరిగిన నష్టాన్ని చట్టసభల్లో చర్చించి వారికి న్యాయం జరిగేలా కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాలని కోరారు.
నరేంద్ర మోడీ పోరాడదాం విద్యారంగంలో జరుగుతున్న అవినీతికి వ్యతిరేకంగా, పోరాడదాం విద్యారంగంలో జరుగుతున్న అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా
Telangana రాష్ట్రంలో ఖాళీగా ఉన్న గ్రూప్ 2, గ్రూప్ 3లలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో వందలాది మంది నిరుద్యోగులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఇందిరా పార్క్ వద్ద జరిగిన కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah, మాజీ చైర్మన్లు ఎర్రోళ్ల శ్రీనివాస్, గెల్లు శ్రీనివాసులు హాజరై మద్దతు ప్రకటించారు. గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలను పెంచి ఉద్యోగులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
గ్రూప్ 4 పోస్టుల సంఖ్య పెంచాలని, అదేవిధంగా గ్రూప్ 1లో 1:100 చొప్పున రాత పరీక్షకు పిలవాలని, అదేవిధంగా టీచర్ పోస్టులను 11,000 కాదు, మెగా డిఎస్సి అంటే 25,000 పిఆర్సీ చెప్పింది, 25,000కి వేకెన్సీలు ఉన్నాయి. పార్లమెంటులో కూడా ఇది చర్చకు వచ్చినప్పుడు 25,000కు పైగా టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి తెలంగాణలో వచ్చింది. కాబట్టి 25,000కు డిఎస్సి పోస్టులు పెంచాలని, ఇంకా ఇతర డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి టెక్నికల్, నాన్ టెక్నికల్ పోస్టులను కూడా పెద్ద ఎత్తున అన్ని ఖాళీలు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు దాదాపు 5,000 మందితో నిరుద్యోగులతో భారీ ధర్నా చలో ఇందిరా పార్క్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల మద్దతు ఉంది, మేము గెలుస్తాం, గెలవగానే ఉద్యోగాలు 2 లక్షలు భర్తీ చేస్తామని ప్రకటించారు. వచ్చి 6 నెలలు అయింది. ఎక్కడ ఏ నోటిఫికేషన్ వేసారు, ఎక్కడ పోస్టులు పెంచారు? గ్రూప్ 1లో 563 ప్రకటించారు. 1,600కు పైగా పోస్టులు గ్రూప్ 1లో ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ 2లో 783 ప్రకటించారు. గ్రూప్ 2లో దాదాపు 2,000కు పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయి. గ్రూప్ 3లో దాదాపు 3,000కు పైగా ఖాళీ ఉన్నాయి. గ్రూప్ 4లో దాదాపు 12,000కు పైగా క్లారికల్ పోస్టులు, కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. టీచర్ పోస్టులు 11,000 వేశారు. 11,000 కాదు, 25,000 పోస్టులు భర్తీ చేయాలి. అదే హెల్పర్ రెసిడెన్షియల్ పాఠశాలల పోస్టులు భర్తీ చేశారు. అందులో 9,000 పోస్టులకు 3,000 మందికే జాబులు ఇచ్చారు. రిలింక్విష్మెంట్ ఆప్షన్ పద్ధతి ప్రవేశపెట్టి ఒక్క పోస్టు మిగలకుండా భర్తీ చేయాలి.
పట్టపగలే ఓ జ్యువెలరీ షాపులో చొరబడి షాపు యజమానిని కత్తితో పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లిన ఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది.
నా పేరు Suresh, Shri Jagadamba jewellers, Medchal police station పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకళ్ళు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా ఆయన చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు. నేను కూడా బయటకు వచ్చేసిన. ఇంకా కుర్చీ బయట పడేస్తే ఆయనకు తాకింది. తాకితే ఆయన కొంచెం కింద పడ్డారు. మళ్ళీ ఆయన బండి హెల్మెట్ అయినా బండి నడిపేసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఎట్లా అన్నా పోలీసు వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళని పట్టుకోవాలి.
आए हैं, मुस्लिम कपड़े पहन के आ गए, पूरा मुंह वगैरह ढके से था। आते ही वो चाकू निकाले, पूरा माल दो दो दो। मैं बोला ले लो ले लो, हाथ ऊपर कर लिया हम लोग। हाथ ऊपर कर दिया तो धन बोल के एक इधर डाला, तो उसमें हमारा बच्चा क्या करा, अंदर चले गया था। वो लोग उधर गए तो मैं बाहर भाग के आ गया। भाग के बोले तो वो गेट के पास मेरे को पकड़ दिए। फिर बोल के धन बोल के मैं बाहर चले गया। चोर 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 बोल के पुकारा तो चले गए। माल गया तो नहीं है, मगर थोड़ा उधर ही जो नीचे गिरा दिए थे।
సికింద్రాబాద్లోని ఆల్ఫా హోటల్తో పాటు Raj bar and restaurant, Sandarshini హోటల్లో ఆహార భద్రతా టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. హోటల్లో అపరిశుభ్రతతో పాటు సరైన ఆహార భద్రతా ప్రమాణాలు పాటించడం లేదని అధికారులు పేర్కొన్నారు. సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్లో టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు చేయగా పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఆహారాన్ని తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్న హోటల్ నిర్వాహకులు వాటిని వేడి చేసి కస్టమర్లకు ఇస్తున్నట్లుగా తెలిపారు. హోటల్లో ఎలుకలు తిరుగుతూ ఉండటం, దుమ్ము ధూళితో అపరిశుభ్ర వాతావరణం కలిగి ఉందని పేర్కొన్నారు. ఆల్ఫా హోటల్లో తయారు చేసే బ్రెడ్తో పాటు ఐస్ క్రీమ్ డేట్ బ్యాచ్ లేకుండా ఉన్నాయని గుర్తించి ఆల్ఫా హోటల్కు నోటీసులు జారీ చేసి 1,00,000 రూపాయలు జరిమానా విధించారు.